హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనకి ప్రకృతిలో సహజ సిద్ధంగా పండిన వాక్కాయలండి. అంటే మనం చింతకాయలు తింటే ఎంత పులుపుగా ఉంటాయో ఈ వాక్కాయలు కూడా అంతేనండి. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా కాస్తాయి కాబట్టి ఈ సీజన్లో దొరికినప్పుడు తప్పకుండా మరి వాటితో ఏదో ఒక రెసిపీ అయితే చేసుకోవాలి కదండి. పచ్చడి, పులిహోర, లేదు అంటే పప్పులోనే వేసుకుంటారు కదా. సో ఎవరికి ఏది నచ్చితే అన్ని రకాలుగా ట్రై చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ వాక్కాయ పచ్చడి. మనం రోట్లో వేసి రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు అంత టైం లేనప్పుడు మిక్సీలో వేసుకుంటాం కదండి, మిక్సీలో వేసుకోవాల్సిందే అంత టైం లేనప్పుడు. సో అంత టేస్టీగా ఉండే ఈ వాక్కాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా వీటిని కడిగి తీసుకోవాలండి. కడిగి శుభ్రంగా తుడుచుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లోపల ఉన్న గింజను తీసేసుకోవాలి. ఇలా లోపల సీడ్స్ ఉంటాయి కదండి, గింజని చక్కగా లోపల ఇలాగే కాయలన్నీ కూడా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ అన్నీ కూడా, గింజలన్నీ కూడా తీసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. ఇలా ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఒక హాఫ్ స్పూను, హాఫ్ చెంచా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ధనియాలు, జీలకర్ర అండి, అలాగే ఎండుమిరపకాయలు అండి కొద్దిగా. వీటిని కొంచెం రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కొద్దిగా వేగాలండి. ఇవి వేగాయి కదండి. ఇందులో కొద్దిగా నువ్వుపప్పు వేసుకుందామండి. దీన్ని కూడా ఒకసారి కలుపుదాం. నువ్వులు కూడా కాస్త వేగాలండి. ఇవి వేగాయి కదండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. తీసుకున్నాక మళ్ళీ ఇదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక పావు స్పూను ఆయిల్ వేసుకున్నాక 4 పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. వీటిని తుంచి వేసుకుందామండి. మనకి వాక్కాయలు పులుపుగా ఉంటాయి కదండి, కొద్ది కారం ఎక్కువే పడుతుంది.
ఈ మిరపకాయలు వేగేటప్పుడే మనం వాక్కాయ ముక్కలు కూడా వేసుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేద్దామండి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇది కొద్దిగా వేగనిద్దాం. ఫ్రై అయ్యాయి కదండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. తొందరగానే మెత్తబడిపోతాయండి, ఒక 5 నిమిషాలు ఫ్రై అయితే సరిపోద్ది. ఇవి వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమేనండి. చల్లారింది కదండి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవడమేనండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకున్నాక ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి, వీటిని వేసుకుందామండి. ఇవి ఇందులో వేసుకొని మిక్సీ చేసుకుందాం. అలాగే కొద్దిగా వెల్లుల్లి పలుకులు కూడా వేసుకున్నామండి. ముందుగా దీన్ని మిక్సీ చేద్దామండి. దీన్ని మిక్సీ చేసుకున్నాం కదండి. ఇలా నలిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ వాక్కాయలు వేసుకుందామండి. దీన్ని ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా. దీనికి ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. పోపు పెట్టుకుందాం. ఇలా స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్తో ఆయిల్ పెట్టుకొని, ఇలా ఆయిల్ పెట్టుకున్నాక కొద్దిగా పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, నెక్స్ట్ అలాగే కొద్దిగా ఇంగువ. సో దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ పచ్చడిలో వేసుకోవడమేనండి. పచ్చడి బౌల్లోకి తీసుకుందామండి.
ఇంతేనండి. ఇందులో మనం తాలింపు వేసుకుందాం. వేసుకున్నాం కదండి. మనం తినేటప్పుడు మొత్తం పచ్చడంతా కూడా కలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. పైన తాలింపు ఇంగువ పోపులో వేసాం కదా, సో వడ్డించుకునేటప్పుడు మాత్రం కలుపుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు సీజన్లో ఎలాగో దొరుకుతాయి కాబట్టి వాక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన పుల్ల పుల్లని కమ్మని వాక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మీకు కూడా నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.